హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు మనం వచ్చేసి కేపీహెచ్బీలో ఉన్నటువంటి ఆరాధ్య సిల్క్స్లో ఉన్నాము. సో ఆల్రెడీ ఇంతకుముందు ఇక్కడ నుంచి వీడియోస్ అయితే చాలా షేర్ చేశాను. ఇప్పుడేంటంటే మంచి పట్టు చీరలండి. ఈ చీరలన్నీ కూడా వీళ్ళ own manufacturing, own production sarees, pure పట్టులో కానీ లేదంటే బడ్జెట్లో వచ్చేటువంటి లైట్ వెయిట్ పట్టు చీరలో కానీ లేటెస్ట్గా డిజైన్స్ అయితే చాలా వచ్చేసాయి. ఆ డిజైన్స్ అన్నీ కూడా ఈరోజు వీడియోలో షేర్ చేసేస్తాను. సో ఈరోజు two thousand eight hundred range నుంచి మొదలు పెడితే అప్ టు వెడ్డింగ్ కలెక్షన్లో మంచి మంచి డిజైనర్ శారీస్ అన్నీ కూడా చూపించబోతున్నాను. కొన్నింటి ప్రైస్ అయితే రివీల్ చేయలేదు, కొన్ని స్పెషల్ డిజైన్స్ ఉంటాయి కదా అలాంటివి. మీకు నచ్చిన చీరని ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఒకసారి వాట్సాప్ చేసేసేయండి, అన్నీ కూడా క్లియర్గా చెప్పేస్తారు. మీకు దగ్గరలో ఉంటే స్టోర్కి విజిట్ చేయండి, లేదు అంటే ఆన్లైన్ సపోర్ట్ ఉంటుంది, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తారు. కొత్త డిజైన్స్ అండి, ఇన్ కేస్ ఒక డిజైన్లో మనకి నచ్చితే బల్క్లో కూడా ఇస్తామని చెప్పారు, కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు. అలాంటి కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ప్యూర్ వెడ్డింగ్ పర్పస్ మాత్రం చాలా కొత్త కొత్త డిజైన్స్ చాలా ఉన్నాయి. వీటితో పాటు ఇంకా స్టోర్లో అయితే ఫ్యాన్సీ డిజైనర్ శారీస్ అన్నీ కూడా ఉంటాయి. సో స్పెషల్ వీడియో ఈరోజు పట్టు చీరల గురించి మాత్రమే. అడ్రస్ డీటెయిల్స్, కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేద్దాం, పదండి. సో ఫస్ట్ వన్ చూద్దాం, ఎలాంటి చీరతో స్టార్ట్ చేస్తున్నారు ఇప్పుడు?
మేడం ఇదంతా రెండు వేల ఎనిమిది వందల రేంజ్ మేడం.
ఆహా,
కంచి పట్టులోనే మీకు లైట్ పెద్ద బార్డర్ వస్తుంది. కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది చూడండి.
బాగుంది చూడండి, మంచి వైన్ కలర్ కి గ్రీన్ తీసుకున్నారండి. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అంట. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంది, డిజైన్ కూడా బాగుంది.
వీటిలో మీకు కనీసం అంటే ten ten to fifteen designs ఉంటాయి మేడం.
blouse డిజైన్స్ ఉంటాయా?
డిజైన్స్ కూడా టెన్ టు ఫిఫ్టీన్ డిజైన్స్ ఉంటాయి.
ఇది కూడా బాగుందండి, సీ గ్రీన్ లో సూపర్ ఉంది. Two thousand eight hundred. Shipping ఎలా ఉంటుందండి మనకి?
షిప్పింగ్ అయితే ఇంకా లోకల్ అయితే హైదరాబాద్ అయితే శారీకి seventy rupees madam. Place and distance కొద్ది కొద్దిగా మారుతూ ఉంటుంది.
ఓకే ఓకే,
ఇట్లా మీకు పది పదిహేను డిజైన్లు ఉంటాయండి.
ఇవన్నీ సేమ్ ప్రైస్ లో.
సేమ్ ప్రైస్ టూ ఎయిట్లో.
ఎంత బాగున్నాయో, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అంటే ఒకసారి చూడండి. సాఫ్ట్ గా లైట్ వెయిట్ లో వచ్చాయి.
ఇందులో చిన్న బార్డరు,
అది సేమ్ డిజైన్ బట్ కొంచెం చిన్న బార్డర్ కావాలంటే ఉన్నాయి.
సేమ్ డిజైన్, చిన్న బార్డర్ పెద్ద బార్డర్ ఉంటుంది. ఇంకోటి మీకు సర్కిల్స్ ఇలా వచ్చేసి రెక్టాంగిల్స్ ఇలా వచ్చేసి వస్తాయి. పేస్టల్ షేడ్స్ అనేవి చాలా ఉంటాయండి మన దగ్గర.
టూ ఎయిట్ అంటే నిజంగా నంబరు ఎక్కువ.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. ఇదంతా కూడా మన ఓన్ రూమ్స్ నుంచి వస్తాయండి ప్రతిదీ కూడా.
ఓకే,
షేడ్ చాలా చిన్న చిన్న ఫంక్షన్స్ కి వీటి మీద లంగ లెహంగాస్ కూడా కుట్టించుకోవచ్చు.
సో చిన్న చిన్న ఫంక్షన్స్ కి అట్లా బాగుంటాయండి. అవును, హాఫ్ సారీ లాగా ప్లాన్ చేసుకున్నా బాగుంటాయి. Two thousand eight hundred range లో వస్తాయి.
తీసేద్దాం.
నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ చూడండి, ఇది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లో రేట్లో మేడం.
ఆహా,
టెస్టెడ్ జెరీ, టెస్టెడ్ రేషం ఉంటుంది.
Okay, four thousand five hundred range వస్తుంది.
చాలా బాగుంది. Four thousand five hundred రేంజ్లో వస్తుంది. చాలా బాగుంటుంది చూడండి.
ఒకసారి చూద్దాం. మంచి blue and red colour combination అండి. సో ఒకసారి అంటే సాఫ్ట్ ఫీల్ మీరు చూడొచ్చు, ఇట్లా సాఫ్ట్ గా ఉంది చీర అంతా కూడా. పళ్ళు ఇంకా బ్లౌజ్ అయితే ఇది ఇలా సాఫ్ట్ గా.
ఇందులో మీద మీకు కనీసం అంటే మన దగ్గర వంద నుంచి నూట యాభై చీరలు ఉంటాయి, రంగులు ఉంటాయి, డిజైన్లు కూడా వేరు ఉంటాయండి.
ఆహా, ఓకే. ఇక్కడ డిజైన్స్ ఉంటాయండి, ఒకసారి ఆ డిజైన్స్ అయితే చూద్దాం.
డిజైన్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి. ఇందులో కొన్ని కొన్ని చూడండి.
ఓకే, గోల్డెన్ షేడ్ లో వచ్చింది, చాలా బాగుంది.
Gold with red, bottle green with red, blue with red, lemon green with bottle.
Red colour, Lemon ఎల్లోకి గ్రీన్ కలర్. ఎంతండి ఇవి కాస్ట్ ఎంత?
Four five madam, four five
Four thousand five hundred. Shipping charges అయితే అడిషనల్ అనమాట.
additional shipping charges.
ఇట్లా అంటే తక్కువ బడ్జెట్ లో మంచిగా గ్రాండ్ గా చాలా బాగుంది. ఇవి ఏవైనా
ఇందులో మీకు ఇందులో మీకు చాలా శారీస్ ఉంటాయండి, ఒక ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంటాయి ఇందులో.
ఓకే ఓకే
షాప్కి వస్తే మీరు ఇంకా చాలా నీట్గా చూసుకోవచ్చు. ఆన్లైన్ ఆర్డర్ చేసుకోవాలన్నా కూడా మీరు చేసుకోవచ్చు.
ఓకే, నెక్స్ట్ చూద్దాం ఇంకా.
సెల్ఫ్లో మేడం ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉంది. ఇందులో మీకు ఎన్ని చీరలు కావాలన్నా మన దగ్గర స్టాక్ ఉంటుంది.
ఓకే, చీప్ లైట్ పింక్ అండి, బేబీ పింక్. ఆల్ ఓవర్ అంతా కూడా సిల్వర్ జరీ అయితే ఇచ్చారు, చాలా నీట్ గా ఉంది.
Four thousand three hundred seventy five madam,
Four thousand three seventy five.
three seventy five.
Okay,
వీటిలో కలర్స్ వచ్చేసి మంచి కలర్స్ ఉన్నాయండి.
అంటే మనకి వెడ్డింగ్ పర్పస్ చూస్తాం కదండి, ప్యూర్ కంచిలో ఫిఫ్టీన్ టు అవును ఇవి బడ్జెట్ లో వస్తాయి.
అన్ని పేస్టల్ కలర్స్, ప్యూర్ కంచిలో కొద్దిగా imitation.
అంటే అందరూ ఇంకా అంత కాస్ట్ పెట్టి కొనలేరు కదా.
Budget
కాకపోతే కలర్స్ కానీ ఆ డిజైన్స్ కానీ అస్సలు ఏం మాత్రం తగ్గేదే లేదు, సేమ్ ఉన్నాయండి. Four thousand three seventy five.
three hundred three hundred and seventy five rupees.
ఈ కలర్ కూడా సేమ్ ప్యూర్ లో వచ్చినట్టుగానే, ఇవి కూడా లైట్ వెయిట్ లో చాలా బాగా ఇచ్చారు. ఇంకా చాలా ఉన్నాయి.
ఇవన్నీ కూడా మన ఓన్ ప్రొడక్షన్ అండి, బయట ఏం కొనేది ఏం లేదు, మన ఓన్ ప్రొడక్షన్ ఇవన్నీ. మీకు ఎన్ని చీరలు కావాలన్నా ఒక ఒక కలర్ వంద కావాలన్నా కూడా ఇస్తాం, అంత గ్యారంటీ ఉంటుంది మేడం.
ఆహాహా, అవునా? ఓకే
స్టార్టింగ్ టూ టూ నుంచి మీకు ఎయిట్ థౌజండ్ వరకు ఉప్పాడలో ఉంటాయి.
ఓకే
ఇవన్నీ కొద్దిగా మీడియం రేంజ్ శారీస్, టూ నుంచి ఫైవ్ ఫైవ్ అండ్ హాఫ్ వరకు ఉంటాయి ఇవి. ఇందులో వెరైటీ వెరైటీగా ఉంటాయి. కంచి బార్డర్ ఉంటుంది, లేకపోతే ఇంకా మన ఇలా మామూలు బార్డర్ లా ఉంటాయి.
ఓకే, టూ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ రేంజ్ వరకు ఉంటాయి ఇవన్నీ.
ఫైవ్ థౌజండ్ రేంజ్ వరకు plate plate borders,
Different different price లో ఉన్నాయండి. ఓకే,
కడ్డీ బార్డర్ ఇవి ఉంటాయి, రెండు రెండు ఉంటాయి మేడం. శారీ చూడండి ఎంత బాగుంటుంది చూడండి.
ఇలా చూడండి ఇట్లా. సో కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ అన్నీ ఉంటాయి. ఇంకా ఉప్పాడలో
బ్లౌజ్ ఉప్పాడలో ఇంకా వెరైటీస్ ఉన్నాయి మేడం మీ దగ్గర.
చాలా ఉంటాయి.
అప్ టు ట్వెల్వ్ థౌసండ్ వరకు కూడా ఉంటాయి ఉప్పాడ మా దగ్గర. ఇది ఒక రేంజ్.
ఇవి శాంపుల్ కోసం.
మీకు నెక్స్ట్ రేంజ్ పక్కన పెట్టి ఉప్పాడలోనే five thousand seven hundred range అండి.
ఆహా, బాగుంది.
ఇది ప్యూర్ టు ప్యూర్ వస్తుంది. చెక్స్ బార్డర్, రిచ్ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. చాలా బాగుంటుంది. Contrast పళ్ళు, contrast blouse,
border special border అండి. ఇప్పుడు ఎంత అన్నారు ప్రైస్ ఇది?
స్పెషల్ బార్డర్. ఇది five seven madam.
Five thousand seven hundred range లో అండి. లైట్ వెయిట్ ప్యూర్ లో ఇంకా చాలా బాగుంది.
మీకు ఇందులో కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంకొకటి వచ్చేసి బెంటెక్స్ బార్డర్,
ఓకే, ఇది కూడా బాగుందండి. వైలెట్ కలర్. ప్రైస్ సేమేనా?
Same five seven.
Five seven.
కొద్దిగా అటు ఇటు ఉంటాయి మేడం కొన్ని కొన్ని ప్రైసెస్.
ఆహాహా, కొంచెం ఏదైనా ఓ ఇంకా గ్రాండ్ గా ఉంది.
ఇంకొకటి వచ్చేసి కంచి బార్డర్, కొంచెం వేరియన్స్ ఉంటాయి, ఒక్కొక్కటి ఒక వెరైటీ
చేంజ్ ఉండొచ్చు అండి కొంచెం అటు ఇటుగా ప్రైజెస్.
అటు ఇటుగా ఉంటుంది ప్రైసెస్. మీకు ఇందులో కనుక ఫార్టీ డిజైన్స్ ఉంటాయి మా దగ్గర.
ఆహా, ఫార్టీ డిజైన్స్ ఉంటాయంట.
ఫార్టీ డిజైన్స్ ఉంటాయి. అన్ని ఈ వీడియోలో చూపించలేము, ఫార్టీ డిజైన్స్ దాకా ఉంటాయి మా దగ్గర. ఇంకొకటి వచ్చేసి
ఇలా చూడండి, కూడా ఫుల్ బుట్ట నిండుగా.
అన్ని ఫుల్ బుట్ట వస్తుంది, కంచి బార్డర్, రిచ్ పళ్ళు వస్తుంది.
కలర్ కూడా బాగుంది. ఇప్పుడు అంటే ట్రెండింగ్ కలర్స్ ఇవన్నీ.
ట్రెండింగ్ ప్రతిదీ కూడా మా దగ్గర ట్రెండింగ్ కలర్స్ ఉంటాయి madam. Multi colour multi colour weaving వస్తుంది. శారీ ఇంకా గ్రాండ్ వస్తుంది.
ఇంకా గ్రాండ్ గా
శారీ కూడా చాలా బాగుంటుంది.
ప్యూర్ లో ఇంకా చాలా బాగుంది.
ప్యూర్లో ప్యూర్ టు ప్యూర్ మేడం, ఇదంతా
చాలా గ్రాండ్ గా ఉంది.
ప్యూర్ టు ప్యూర్ వస్తుంది. ఇందులో కూడా మీకు ఎయిట్ కలర్స్ ఉంటాయండి.
మస్ట్ ఆ కలర్స్ కూడా ఉంటాయా ఇందులో?
కలర్స్ కలర్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయి.
ఓకే అండి.
అన్ని వీడియో లాంగ్ లాంగ్ అయిపోద్ది కదా.
కాంబినేషన్ చూడండి, tomato red colour combination, border plus blouse.
ఇంకో కలర్ మేడం, మంచి colour.
Okay, onion pink trending colours ఇవన్నీ.
అన్ని ట్రెండింగ్ కలర్స్ మేడం,
ప్లస్ ఇంకా లైట్ వెయిటే అనుకుంటాం కదా అందరం, అట్లాగే వచ్చాయి.
బాగా లైట్ వెయిట్ ఉంటాయండి. ప్యూర్ టు ప్యూర్ వస్తాయి.
ఇలా చూడండి. కాస్ట్ ఒకసారి ఇది చెప్తారండి.
కాస్ట్ ఇదంతా మీకు సెవెన్ ఫైవ్ నుంచి నైన్ వరకు ఉంటాయి మేడం.
ఆహాహా,
నైన్ నైన్ ఫైవ్ వరకు ఉంటుంది రేంజ్. వెరైటీ ఉంటాయి. అంటే ఇందులో మనకు వంద డిజైన్లు ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంటుంది. మీకు సిల్క్ మార్క్తో శారీ వస్తుందండి.
With silk mark
pure to pure ఉంటుందండి. ప్యూర్ టు ప్యూర్ అంటే ప్యూర్ అది ఏది ఉన్నా కూడా చెప్పేస్తాం కస్టమర్కి. ప్యూర్ టు ప్యూరా లేకపోతే హాఫ్ మిక్స్ ఫుల్ మిక్స్ అనేది కూడా చెప్పేస్తాము.
ఆల్రెడీ ఇంకా అక్కడ సిల్క్ మార్క్ ఉంది కాబట్టి ఇంకా ఇది మొత్తం అన్ని ప్యూర్ లో చూపిస్తున్నారు ఇప్పుడు.
ప్యూర్ అది ఇవన్నీ pure madam, pure to pure. చాలా బాగుంటుంది మేడం శారీ.
బాగుందండి గ్రీన్ లో.
మొత్తము మొత్తం సెల్ఫ్ వచ్చేస్తుంది. ఓన్లీ బ్లౌజు జముళ్ళు మాత్రమే మీకు కాంట్రాస్ట్ వస్తుంది.
ఆ కాంట్రాస్ట్ గోటా ఇచ్చారు. ఇలా చూడండి, ఇది కాంబినేషన్.
చాలా బాగుంటుంది. ఇవి order based saris madam. ఈ కలర్ అయితే
ఓకే, అంటే ఇప్పుడు ఈ కలర్ కావాలన్నా మన దగ్గర కొంచెం ఆహాహా
ఎన్ని మీకు ఎన్ని పీసులు కావాలన్నా ఇస్తాం మేడం, ఎన్ని పీసులు కావాలన్నా ఇస్తాం. ఇవి కొద్దిగా టైం పడుతుంది కానీ ఎన్ని కావాలన్నా ఇచ్చేస్తాం.
ఇలా చూడండి, ఇది ఒక డిజైన్. లైట్ వెయిట్ లో చాలా గ్రాండ్ గా ఉన్నాయండి ఇవన్నీ.
మీకు ఇది బార్డర్ కూడా చాలా అందంగా కనపడుతుంది.
ఆ కొత్తగా ఉంది, అంటే డిజైన్ బై డిజైన్ అట్లా యాడ్ చేశారు.
అంటే మనం బుట్టాలు చూసింటాం, అవి చూసింటాం కానీ ఆల్ ఓవర్లు బాడీ మీద కూడా ఆల్ ఓవర్లు ఇలా ఉండవు.
ఆ అదే అదే.
చాలా బాగుంటుంది ఇది కూడా. మొత్తం శారీ అంతా ఇలా వస్తుంది.
ఓకే,
అందులోనే ఇంకో కలర్, కలర్స్ అయితే మా దగ్గర మటుకు యూనిక్ ఉంటాయి మేడం. బయట దొరికే కలర్స్ కాకుండా కొద్దిగా యూనిక్నెస్ గా ఉంటాయి కలర్స్.
కలర్స్ బాగున్నాయి, డిజైన్స్ కూడా కొత్తగా ఉన్నాయండి.
చీర కూడా చాలా బాగుంది.
ఇలా చూడండి, ఈ కలర్ కూడా బాగా ట్రెండ్ ఈ మధ్యకాలంలో చూస్తే మంచి పట్టులో బాగా కనబడుతుంది. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇంకో నెక్స్ట్ అండి, ఇంకో వెరైటీ కోయంబత్తూరులో
లైట్ వెయిట్
బాగా లైట్ వెయిట్ ఉంటుంది, ఎవరైనా కట్టుకోవచ్చు. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ప్యూర్ టు ప్యూర్ వస్తుంది. మొత్తం పళ్ళు అంతా మీకు పోచంపల్లి పళ్ళు వస్తుంది, బాడీ అంతా ఇలా వస్తుంది.
కాంబినేషన్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి. అండ్ బ్లౌజ్ ఇది.
ఇంకా మీకు ఇందులో మా దగ్గర ఇందులో మా దగ్గర పది వెరైటీలు ఉంటాయండి.
ఆహా, ఇది ఇప్పుడు
ఈ పోచంపల్లిలోనే పళ్ళు ఉండేసి, లేకపోతే కనుక మన ఈ బాడీ పళ్ళు ఉండేసి, ఇది కూడా పళ్ళుని కానీ అంటే కనుక కడ్డీ, ఇది కడ్డీ చిన్న కడ్డీ బార్డర్ బుటాలు.
చిన్న కడ్డీ బార్డర్ ఇప్పుడు ప్రైస్ రేంజెస్ అన్ని వేరే వేరే ఉన్నాయా?
ఇది అంతా మేడం మీకు టెన్ బిలో టెన్ అబో వస్తాయండి సార్.
ఆహా, టెన్ థౌసండ్ పైన.
టెన్ టెన్ థౌసండ్ పైన వస్తాయి. అందులోనే మీకు కంచి బార్డర్,
ఆహా, బార్డర్ లెస్ ప్లస్ కడ్డీ బార్డర్, ఇది కంచి బార్డర్ చాలా బాగుంది కదా.
కంచి బార్డర్.
ఆరెంజ్ లో కల్నేతలో ఇచ్చారు.
ఇంకా బాడీ కూడా మొత్తం ఫుల్ పోచంపల్లి కూడా వస్తుంది.
ఓకే, ఇంకా బాగుందండి డిజైన్ కానీ కలర్ కాంబినేషన్ కానీ ఇట్లా
చాలా బాగుంటాయి చూడండి. ఇందులో మా దగ్గర కనీసం అంటే కనుక మీకు వందల కలె వందల శారీస్ ఉంటాయి.
చాలా బాగుంది. కొత్తగా ఉన్నాయి ఇవి. అంటే లైట్ వెయిట్ లో ఎప్పుడు కొంచెం వేరే టైప్ చూస్తాము, ఇవి ఇంకా బాగున్నాయి. ప్యూర్ టు ప్యూర్ ఇవన్నీ.
ఇవన్నీ ప్యూర్ టు ప్యూర్. రెండు చూడండి
రెడ్ అండ్ గ్రీన్ సూపర్ ఉన్నాయి. టెన్ థౌజండ్ పైన ఇవి రేంజెస్ అన్ని కూడా.
టెన్ థౌసండ్ పైన, టెన్ టు లెవెన్ Madam.
Okay, blouse contrast green వస్తుంది.
ఇంకొకటి ఇది చూడండి, ఇది చాలా బాగుంటుంది. బెంటెక్స్ బార్డర్, బెంటెక్స్ బార్డర్ వచ్చేసి కాంబినేషన్ కొద్దిగా యూనిక్ ఉంటాయి మేడం.
కలర్ కానీ చాలా బాగున్నాయండి.
మార్కెట్లో కాకుండా కొద్దిగా యూనిక్ ఉంటాయి కాంబినేషన్స్.
మెజంతాకి గ్రే కలర్ కాంబినేషన్ తీసుకున్నారు. సింపుల్ గా బాగుంది లుక్ వైజ్. ఇది చూడండి, బ్లౌజ్ ఇట్లా వస్తుంది.
ఇది బ్లౌజ్ కూడా కుట్టించుకోవచ్చు మేడం.
అక్కడక్కడ అవును కుట్టించుకోవచ్చు అండి. ఇక్కడంతా కూడా చిన్న చిన్న బూట ఇచ్చారు. సో ఇవన్నీ ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిజైన్ పరంగా శాంపుల్ కోసం చూపిస్తున్నారండి.
శాంపిల్ శాంపిల్ పీసెస్ మేడం ఇవన్నీ.
బోలెడంతుంది మనకి కలెక్షన్.
మీరు చూసినంత కలెక్షన్ ఉంటుంది. మీకు ఎక్కడ పోయినా కూడా ఐదు చీరలు పది చీరలు ఉంటాయి, కానీ మా దగ్గర వందల వేలు ఉంటాయి.
అలా ఉన్నాయండి ఇక్కడ డిజైన్స్. ఇది చూడండి, కల్నైతే షేడ్ గ్రీన్ లో పెసర్ గ్రీన్ అంటాం కదా, అది డార్క్ గ్రే ఇచ్చారు.
పెసర్ గ్రీన్కి
ఇది కాంబినేషన్ అన్నమాట. ఇలా ఉంటుంది. ఎప్పుడండి
కంచిపట్టు శారీస్ మేడం. ఇది ప్రతిదీ కూడా మా సొంత లూమ్ మీద వచ్చిన చీరే సార్.
కంచి పట్టు.
దీంట్లో మీరు ఏది కావాలన్నా కూడా నేను చెప్తా, ఏ డిజైన్ కావాలన్నా మార్చి ఇవ్వాలంటే మార్చిస్తాం. అంత కరెక్ట్ మేము జరీ కూడా చెప్తాను. ఇందులో నాలుగు రకాల జరీలు ఉంటాయి మేడం.
ఆహాహా.
టెస్టెడ్ జరీ ఒకటి ఉంటుంది. మీకు టెస్టెడ్ జరీ శారీ అయితే కనుక మీకు ఏడు వేల నుంచి ఎనిమిది వేల రూపాయలు పడుతుంది.
ఆహా
జర్మన్ సిల్వర్ అయితే కనుక ఎయిట్ టు టెన్ పడుతుంది.
ఆహా
దాని తర్వాత వచ్చేసి మీకు one gram gold, two gram gold, three gram gold, four gram gold.
అలా
గోల్డ్ ఏదన్నా మనం గోల్డ్ అంటున్నామంటే గోల్డ్ ఉండదండి, ఈ జరీలో క్వాలిటీ ఉంటుంది.
జరీలో ఎంత క్వాలిటీ ఉంటుందంటే మీకు అందులో వెండి పర్సెంటేజ్ ఉంటుంది. గోల్డ్ అంటే గోల్డ్ ఉండదు.
అదే అదే.
మీకు వీటిలో మీకు మీకు అన్ని చూపిస్తాను. మీకు ఇప్పుడు ఇది ఉంది మేడం, ఇది nine thousand nine hundred range. ఇది జర్మన్ సిల్వర్,
ఓకే, ఇప్పుడు ముందు ఈ రెడ్ కలర్ది చూసింది.
అది టెన్ చేంజ్ పైన మేడం.
ఆహాహా.
ఇది వచ్చేసి జర్మన్ సిల్వర్ అండి. మీకు ఇందులోనే ఇంకా మారే కొద్దీ చాలా వెరైటీస్ ఉంటాయి.
ఓకే,
ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తా వస్తాను మీకు.
ఇక్కడ జరీలో ఆ క్వాలిటీని బట్టి మనకి
జరి జరీ క్వాలిటీస్ జరీ క్వాలిటీస్ అన్ని కూడా వేరు వేరు ఉంటాయి.
రేట్ అనేది మారుతూ ఉంటది.
ఇది కూడా మీకు టెన్ థౌజండ్ రేంజ్ అండి.
ఆహాహా, మంచి రెడ్, సెల్ఫ్ లో రెడ్ బాగుందండి, ఇది చాలా బాగుంది.
జర్మన్ సిల్వర్ సెల్ఫ్లో రెడ్ చాలా బాగుంటుంది.
సిల్వర్ జరీ మొత్తం.
సిల్వర్ సిల్వర్ జరీ మొత్తం సిల్వర్ జరీ, జర్మన్ సిల్వర్ అంటాము.
ఓకే,
ఇంకా మీకు ఇందులో వచ్చేసి ఇందులో మా దగ్గర చాలా కాంబినేషన్స్ కూడా ఉంటాయి మీకు.
ఇది ఇంకా ఎక్సలెంట్ ఉంది, బాగా రన్నింగ్ ఇది.
లావెండర్లు అయితే వీక్కి కనీసం అంటే ముప్పై నలభై చీరలు అమ్ముతాం. ఓన్లీ లావెండర్.
ఆహాహా.
లావెండర్ టిష్యూలు అయితే కనుక ముప్పై నలభై చీరలు అమ్ముతాం.
ఇది ఏ ప్రైస్ లో ఉంటుందండి ఇది ఇప్పుడు?
ఇది అంతా madam nine nine five range madam. ఇది టెన్ వరకు మీకు బయట మార్కెట్తో పోల్చుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ డిఫరెన్స్ ఉంటుంది.
ఆహా, టెన్ వరకు ఇంకా అటు ఇటుగా. ఓకే, క్వాలిటీ కదా మనం ఎక్కువ.
క్వాలిటీ క్వాలిటీ బాగుంటుంది మేడం. మీకు ఉండేది ఉన్నట్టు చెప్పి అమ్ముతాం మేడం. ఏదంటే కనుక జరీలు మారే కొద్దీ చీర క్వాలిటీ అనేది మారుతా పోతుంది. ఇప్పుడు హ్యాండ్లూమ్లో చేస్తే ఒక ధర వస్తుంది, పవర్ లూమ్లో చేస్తే ఒక ధర వస్తుంది. మీకు హ్యాండ్లూమ్కు పవర్ లూమ్కు కూడా డిఫరెన్స్ చెప్తాను నేను, తేడా ఉంటుంది.
అవును, తేడా ఉంటది.
మీకు చూస్తా పోతే కనుక మీకు ఇంకా చాలా వెరైటీస్ కూడా ఉంటాయి మన దగ్గర పట్టులో.
ఇది కొంచెం మీడియం బార్డర్ ఇచ్చారు ఇది.
పట్టులో మీడియం అంటారు, చాలా మీడియం బార్డర్
ఓకే, ఇది కూడా సెల్ఫ్ లోనే మంచి కలర్.
సెల్ఫ్లోనే మీడియం బార్డర్. కంచి పట్టులో madam plain tissue plain tissue saris ఇవి కూడా చాలా బాగుంటాయి.
okay,
ఇందులో మా దగ్గర ten to twenty five thousand వరకు ఉంటాయి.
డిజైన్స్. ఆహాహాహా.
జరీ మారే కొద్దీ క్వాలిటీ మారుతుంది, నేత మారే కొద్దీ క్వాలిటీ మారుతుంది, పోగులు మారే కొద్దీ ఎన్ని పోగులు వేసిన నేత దాన్ని బట్టి కూడా ప్రైస్ మారుతుంది, వెయిట్ కానీ.
ఓకే,
వీటిలో అయితే కనుక మా దగ్గర ఉన్న కలెక్షన్ మీకు ఎక్కడ దొరకదు మేడం. హైదరాబాద్ డిజైన్ కూడా దొరకదు,
నిజంగా అంటే ఎందుకంటే చూస్తున్నాం కదా డిజైన్స్, ఒకదాని మించి ఒకటి డిజైన్స్ వస్తూనే ఉన్నాయి ఇట్లా.
చాలా బాగుంది.
ఇంకొకటి చూద్దాం అట్లాగే.
ఇది కాంట్రాస్ట్ కుట్టుబాటు మేడం. మూడు కొమ్ముల చీర అంటాం, మూడు కొమ్ముల చీర అంటాం.
చీ ఆహాహా, మూడు కొమ్ముల చీర.
త్రీ కార్డ్ బ్లౌజ్ కానీ ఏదైనా కూడా మీకు చాలా కలర్ బాగుంటుంది.
కలర్ కూడా యూనిక్.
కలర్ చూడండి, డిజైన్ చూడండి, పళ్ళు ఎంత గ్రాండ్ వస్తుంది చూడండి.
సరే చూడండి, ఇలా మంచిగా లైట్ కలర్ తో తీసేసుకొని బ్లౌజ్ అనేది ఇచ్చారు. బాగుందండి కలర్.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది త్రీ గ్రామ్ గోల్డ్ జరీతో సమానం మేడం ఇది.
మ్మ్.
ప్యూర్ హ్యాండ్లూము.
ఈ కలర్ కూడా ఈ మధ్యనైతే పెళ్ళిళ్ళల్లో బాగా తీసుకుంటున్నారు.
ఇది థర్టీ థౌజండ్ రూపీస్ పడుతుంది.
Thirty.
Thirty thousand rupees sari. మీకు ప్యూర్ హ్యాండ్లూమ్, మీరు ఎక్కడైనా టెస్ట్ చేసుకోవచ్చు. అంత క్వాలిటీ ఉంటుంది, అంత గ్యారంటీ ఉంటుంది మా దగ్గర.
ఆహాహా. ప్యూర్ హ్యాండ్లూమ్ లో.
ప్యూర్ హ్యాండ్లూమ్ ఇంకా హ్యాండ్లూమ్ కూడా మీకు చాలా శారీస్ వస్తాయి చూడండి. చూడండి ఎంత బాగుంది.
ఇలా చూడండి, ఇది ఒక డిజైన్, వెడ్డింగ్ కలెక్షన్ అండి ఇదంతా కూడా.
ఇదంతా వెడ్డింగ్ కలెక్షన్ మేడం.
ఇంకా
ఇందులో మీకు ఇది కూడా three gram gold four card ఇది Four card sari
బాగుంది ఇది. Four card sari,
చాలా బాగుంది చూడండి.
big border తో డిజైన్ అండి main చక్కగా ఉంది, గ్రాండ్ గా.
Big border design design main madam. Stitching బూటా స్టిచ్చింగ్ బూటా స్టైల్ ఉంటుంది. ఇది మీకు ఎప్పుడు చూడండి కలర్ ఒకటి చూపిస్తా చూడండి. రెయిన్బో కలర్ శారీ చాలా బాగుంటుంది.
అంటే ఇది ఇది అంటే ఫ్యాన్సీలో వచ్చిన డిజైన్ ఎట్లా పట్టులో
ఫ్యాన్సీ వచ్చే డిజైన్ మీకు పట్టులో వస్తుంది.
కూడా ప్యూర్ లో అండి. ఎంత బాగా తీశారు అంటే <laughs> ఆ వస్తున్నాయి, ప్లస్
ప్యూర్. అప్పట్లో నాలుగు కలర్లు ఐదు కలర్లు కాదు మేడం, ఇప్పుడు కనీసం అంటే కనుక నూట యాభై రెండు వందల కలర్లు పట్టు చీరలు వస్తున్నాయి. ఇంతకుముందు అయితే ఇంతకుముందు అయితే మూడు నాలుగు మహా అంటే కనుక పది కలర్లు లోపలే ఉన్నాయి.
వచ్చేవి అంతే, వాటిల్లోనే అందరికి ఉండాలి. ఇప్పుడు అలా కాదు.
ఇప్పుడు అలా కాదు, మీకు కస్టమైజేషన్ కూడా చేసి ఇస్తాం. ఫార్టీ ఫైవ్ డేస్ మీ దగ్గర టైం ఉంటే కనుక కస్టమైజేషన్ కూడా చేసిస్తాం మేడం ఎవరికైనా కష్టం. ఈ శారీ చూడండి ఇంకా అద్భుతంగా sari pure Kanchi
Pure Kanchi traditional colour ఇది.
ట్రెడిషనల్ కలర్ చాలా బాగుంటుంది మేడం.
ఆ డిజైన్ కొంచెం కొత్తగా తీసుకొచ్చారు మనకి.
డిజైన్ కొత్తది మీకు కాపరు సిల్వరు గోల్డ్ మూడు ఉంటాయి.
సిల్వర్ అట్లా.
Three card three card sari pure handloom madam ఇది. ఇంకోటి వచ్చేసి ఫైవ్ కార్డ్ ఇది.
చూడండి
రెయిన్బో కలర్స్ లాగా ఉంటుంది చూడండి శారీ. చేస్తే మీకు ఇట్లా కనిపిస్తుంది, చాలా బాగా కనిపిస్తుంది.
ఎట్లా ఇవి రెండు వైపులా ఈక్వల్ గా బార్డర్ చూస్తే ఎంత గ్రాండ్ గా ఉందో చూసారా.
Equal border equal border
కలర్స్ కూడా అంతా.
colours చాలా బాగుంటుంది మేడం. కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.
ఇంకో చీర అండి.
అద్భుతం మేడం. ఇవన్నీ కొత్త స్టాక్ మేడం, అంతే.
జరీ ఆ
నెక్స్ట్ మ్యారేజ్ సీజన్ కోసం తెప్పించిన స్టాక్.
శ్రావణ మాసం స్టార్ట్ అయితే గనక ఇంకా
శ్రావణ మాసం స్టార్ట్ అయితే మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అవుద్ది. చూడండి ఎంత బాగుంది.
చూడండి ఎంత బాగుందో. ఆ జరీ కలరే వేరుందండి మొత్తం.
జరీ కలర్ వేరు ఉంటుంది మేడం ఇది.
అంటే గోల్డ్ సిల్వర్ కాకుండా antique గా ఉంది ఇలా.
Animal gold animal gold antique gold animal gold అంటే కదా ఆ కలర్. ఇందులోనే మీకు ఇంకా బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా pure handloom with silk mark ఉంటుంది. ప్రతిదీ మాది సిల్క్ మార్క్ శారీస్.
ఇది చూడండి ఇట్లా.
ఎంత బాగుంటుంది శారీ.
దీనికి ఏంటంటే బ్లౌజ్ ఒకటి కాంట్రాస్ట్ లో తీసుకున్నారు.
కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ బ్లౌజ్
ఇలా ప్యూర్ హ్యాండ్లూమ్స్ కదా, ఇంకా వాటిని జాగ్రత్తగా అట్లా క్లాత్ లో చుట్టి మరీ పెడతారు.
జాగ్రత్త, చాలా జాగ్రత్తగా చూస్తాం మేడం, చాలా జాగ్రత్తగా చూస్తాం.
ఉమ్.
ఎంత బాగుంది
ఉమ్. అంటే అసలు వెడ్డింగ్ పర్పస్ అట్లా కావాలి, కొత్త కొత్తగా డిజైన్స్ కావాలి అనుకుంటే చాలా ఉన్నాయి ఇంకా.
అంటే కొన్నే చూపిస్తాం సార్, అన్ని చూపించలేం, కొన్నే చూపిస్తాం మేడం.
అవును, అన్ని డిజైన్స్ కూడా అవును రివీల్ చేయరు కదా వచ్చిన.
అన్ని కూడా దాచిపెట్టుకుంటాం, అన్ని రివీల్ చేయం. ఒక ఈ డిజైన్ ఒక డిజైన్ ఖర్చు వచ్చేసి ఒక చీరకి కొత్త డిజైన్ ఏదైనా తయారు చేయాలంటే డెబ్బై వేల రూపాయలు ఖర్చు వస్తుందండి.
ఉమ్. ఆహాహా.
డెబ్బై వేల రూపాయలు ఖర్చు వస్తుంది. పన్నెండు వందల అట్టలు కావాలి.
ఉమ్.
ఒక్కొక్క అట్ట వచ్చేసి ఏడున్నర రూపాయి అవుతుంది డిజైన్ కట్ట.
ఆహా,
ఒక చీర కొత్త డిజైన్ తయారు చేయాలంటే డెబ్బై వేల రూపాయలు ఖర్చు వస్తుంది.
చూడండి, మనమైతే సింపుల్ గా తీసేసుకుంటాం ఇది ఇట్లా.
సింపుల్గా ఎందుకంత అంటాం కదా, ఆ ఖర్చు కూడా మన మీద కస్టమర్ మీద వేయాల్సింది ఎవరైనా కూడా.
అవునవును, ఆ అటు పెట్టినా ఇటే మళ్ళీ రావాలి, ఇటు నుంచే రావాలి.
అటే మన డిజైన్ మారే కొద్దీ ఖర్చు మనమే పెట్టుకోవాలి.
ఉమ్. ఉమ్.
సరే, ఎంత బాగుంది.
చాలా బాగుందండి ఇది కూడా, ఒక ట్రయాంగిల్ షేప్ లో, మళ్ళీ అక్కడ కూడా మీనాకారి వీవింగ్ తో తీసుకున్నారు.
అన్ని ట్రయాంగిల్ షేప్స్ వచ్చేది మీనాకారి వీవింగ్తో వస్తాయి.
ఉమ్.
ఇవన్నీ
అంటే ఇప్పుడు మనకి లైటింగ్స్ అంతా జరి పాడవద్దు అనా మీరు ఇట్లా పెట్టడం?
మేడం. లేదు జరి అలా ఏం పాడు కావు మేడం, దుమ్ము పడుతుంది, దుమ్ము పడుతుంది, దుమ్ము పడుతుంది అని పెడతాం.
ఆహా, క్లాత్ పెడితే అవునా? ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకోటి చూడండి సరే, ఇది కూడా three gram gold saris madam.
అంటే మనం ఇంట్లో జాగ్రత్తగా చూసుకున్నట్టే వీళ్ళు షాప్ లో కూడా జాగ్రత్తగా చూసుకొని మనకి
ఖచ్చితంగా ఖచ్చితంగా ఉండాలి మేడం. ఆ జాగ్రత్త లేకపోతే పట్టు చీర నలుగుద్ది, ప్లస్ దుమ్ము పట్టేస్తుంది.
ఎంతైనా పట్టు కదండి. ఆ. మనమే అంటాం కొంచెం ఫోల్డ్ అటు ఇటు అయితేనే ఎందుకు ఇలా ఉంది అని అడుగుతాం.
ఏంది ఊడేస్తా అంటారు.
ఉమ్.
శారీ చాలా బాగుంది.
కదా, ఎక్సలెంట్. సెలబ్రిటీలు కట్టుకునే పట్టు చీరలు అని చెప్తాం కదా, దాన్ని మించి ఉన్నాయి.
ఇంకోటి చూపిస్తారు చూడండి,
ఆ. ఆ, ఇది ఇంకా బాగుందండి. తలంబ్రాల చీరకి తీసుకోవాలనుకుంటే అసలు బాగుంది.
బాలీవుడ్ శారీస్ అంటారు కదా, దాన్ని మించినలాగా ఉంటుంది మేడం.
ఆ అవును,
శారీ అంతా మొత్తం ఇలా వస్తుంది, ఈక్వల్ కడి బార్డర్ వస్తుంది రెండు పక్కల.
ఉమ్. అవును, బాగుంది చాలా అండి.
ఈ చీర నేయడానికి పద్నాలుగు రోజులు పడుతుంది, ఫోర్టీన్ డేస్ పడుతుంది చీర నేయడానికి.
ఆహాహా. ఫోర్టీన్ డేస్ కష్టం ఈ చీర మనకి రావడానికి.
ఫోర్ ఫోర్టీన్ డేస్ కష్టం ఈ చీర.
ఇలా చూడండి ఇంకా హా.
పళ్ళు పళ్ళు
పళ్ళు, బ్లౌజ్, ప్యూరిటీ ఇట్లా ఉమ్.
ప్యూరిటీ మేడం, మీరు పట్టుకుంటే కనుక వెయిట్ పడితే అర్థమైపోతుంది, వెయిట్ అర్థమైపోతుంది
పట్టుకుంటే తెలుస్తుందండి. ఆ ఎంత మనం చెప్పినా కూడా మనం వచ్చి చూసి ఆ పట్టు ఫీలింగ్ అనేది ఈజీగా తెలిసిపోతుంది అట్లా. సో ఇలాంటివి
మేడం. ఇలాంటివి ఇంకా మా దగ్గర చాలా ఉంటాయండి.
ఉమ్.
ఇంకొకటి, బయట మార్కెట్తో పోల్చుకుంటే మా దగ్గర ప్రైస్ గ్యారంటీ తక్కువ ఉంటుంది.
ఉమ్.
ఒకసారి విజిట్ అయ్యి చూడండి, ఖచ్చితంగా శారీ ఎంత ప్యూరిటీ ఉంటుందంటే అంత ప్యూరిటీ కూడా ఉంటుంది మా దగ్గర.
ఉమ్. ఉమ్హు.
ప్రైస్ అయితే జెన్యున్ ప్రైస్ ఉంటుంది. మీరు మార్కెట్తో కూడా మీరు కంపేర్ చేసుకోవచ్చు.
ఓకే, సో ఈ రోజు ఏంటంటే శాంపిల్ కోసం కొన్ని వెరైటీస్ చూపించారు. ఇంకా లైట్ వెయిట్ లో, తక్కువ బడ్జెట్ లో అట్లా అన్ని శాంపిల్ కి మాత్రమే చూపించారండి.
చాలా ఉంటాయి, తక్కువ బడ్జెట్లో ఉంటాయి.
విత్ కలర్స్, డిజైన్స్ అయితే అన్ని చాలా ఉన్నాయి. వాటితో పాటు మంచి మంచి ఫ్యాన్సీ శారీస్, డిజైనర్ శారీస్ కూడా ఉంటాయి. కాకపోతే పట్టులోనే చూపిద్దాము అని చెప్పేసి ఈ రోజు అయితే వీడియో షూట్ చేశాము. ఒకసారి రండి, వస్తే మాత్రం స్పెషల్లీ మీరు పెళ్ళిళ్ళ కోసం చూస్తున్నారు, కలెక్షన్స్ కొత్తగా కావాలి, డిజైన్స్ కొత్తగా కావాలి అనుకుంటే ఇక్కడికి రావాల్సిందే. అడ్రస్ డీటెయిల్స్, కాంటాక్ట్ నెంబర్స్ అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, వీడియోలో కూడా డిస్ప్లే అవుతూనే ఉంటాయి. ఇంకా మీకు ప్రైస్ విషయం అయినా లేదంటే వీడియో కాల్ సపోర్ట్ కావాలి అన్నా కూడా కాల్ చేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.